నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీకి ఉన్నటువంటి పెదఅవుట్పల్లి కాజా టోల్గేట్కి ఉన్న inner ring road, NH5 inner ring road ఈ ఫేస్కి ఉన్నటువంటి ఒక సైట్ని మీ ముందుకు తీసుకొచ్చాం, కమర్షియల్ ల్యాండ్ని. ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది NH5 inner ring road అండి. ఇది NH5 inner ring road, Pedavatipalli నుంచి కాజా టోల్గేట్ వరకు వెళ్ళేటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు. ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు ఫేస్ అయినటువంటి ఈ ఫేస్ ఉత్తర ఫేస్తో మనకు 1670 గజాలు ఉంది. ఇదిగోండి పిల్లర్, ఇది ఈ పిల్లర్ దగ్గర నుండి అలా ఆ పిల్లర్ వరకు. ఇది రీసెంట్గానే మొన్న కొలతలు కొలిచి స్టోన్ చేశారండి. ఇదిగోండి ఆ పిల్లర్ వరకు ఉంది. ఇలా ఈ మూల ఈశాన్యం మూలలో కొంచెం క్రాస్ వస్తుంది, ఎక్కువ పెరిగిద్ది, ఈశాన్యం పెరిగింది. ఇది 1650 గజం అండి. ఇది మనకి నున్న బైపాస్ ఏదైతే నున్న లోకల్ బైపాస్ ఉందో ఆ లోకల్ బైపాస్కి అలాగే ఇన్నర్ రింగ్ రోడ్కి క్రాసింగ్ పాయింట్లో ఉన్నటువంటి ఈ కమర్షియల్ సైటు 1670 గజాలండి. చూడండి, అది వెహికల్స్ వెళ్ళేది నున్న లోకల్ బైపాసు, అది బైపాస్ క్రాస్ అండి. Inner ring road local bypass cross అయ్యే పాయింట్. ఈ ఎక్స్ రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క సైటు పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి. ఈ కమర్షియల్ ల్యాండ్ మీకు ఉత్తర ఫేస్ తోటి ఉంది, 1670 గజం. చూడండి, ఇది పూర్తిగా highway face service road face అయినట్టు ఉత్తర ఫేసు. ఇది మనకి సుమారుగా 100-108 అడుగులు రోడ్డు ఫేస్ ఉంటుందండి ఈ సైటు. 108 అడుగులు రోడ్డు ఫేస్తో ఉన్నటువంటి ఈ సైటు కమర్షియల్ ల్యాండ్, పూర్తి కమర్షియల్ హైవే రోడ్డు ఫేసు. ఇది మనకి గజం 23,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే సైట్ విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. ఇది మంచి కమర్షియల్ ల్యాండ్ అండి, వదులుకోవద్దు. ఎవరైతే కమర్షియల్గా ఇన్వెస్ట్మెంట్ కోసం అలాగే వ్యాపారం కోసం కావాలని ఎదుగుతున్నారో వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుద్ది. హైవే ఫేసు ప్లస్ నున్న లోకల్ బైపాస్ రెండు కలిసే ప్లేసు, మంచి సైట్ అండి. ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.